శ్రీ గురుభ్యో నమః. Sri Shyamala Bhavishyavani యూట్యూబ్ వీక్షకులకు స్వాగతం. నవరాత్రులలో ఏడవ రోజు ఆరాధించే శక్తి కాళరాత్రీదేవి. ఈమె ఉగ్రము, భయంకరము, కాళీ శక్తిని పోలి ఉంటుంది ఈ కాళరాత్రి. ఒక విధంగా చూస్తే kali, చండీ, కాళరాత్రి ఈ ముగ్గురికి చాలా దగ్గర పోలికలుగా ఉంటాయి. కాళీలో ఎన్ని వర్ణాలు ఉంటాయో కాళరాత్రి యొక్క వర్ణాలు కూడా అంతే తరహాలో ఉంటాయి. ప్రధానంగా kali అంటే గుర్తొచ్చేటువంటిది ఏమిటి? భయం, కాలం, ఈ రెండే కదా. కానీ ఇక్కడే చాలా పెద్ద చిక్కుముడి ఓపెన్ అవుతూ ఉంటుంది. కాళరాత్రి విషయానికి వచ్చినప్పుడు రాత్రి అని ఎందుకు చెప్పారు అని అంటే, రాత్రి అని అంటే అజ్ఞానము, చీకటి అని అర్థం. కాళరాత్రి అజ్ఞానాన్ని విధ్వంసం చేసేటువంటి శక్తి కాళరాత్రి. అజ్ఞానము అని అంటే అశాంతికి గురి చేసేటువంటిది ఏదైనా కూడా అది అజ్ఞానమే. శాంతిని కలగజేసేటువంటివి ప్రశాంతత, చైతన్యము, సుజ్ఞానము, నిర్మలము, నిశ్చలము. ఇటువంటి శుభాలని పాడు చేసేటువంటి ఏ భావననైనా, ఏ స్థితులనైనా, ఏ ఆలోచనలనైనా ధ్వంసం చేసేటువంటిది కాళరాత్రి శక్తి. ఇదే kali వర్ణనలో కూడా ఉంటుంది. kali యొక్క రూపాన్ని చూసినా, కాళరాత్రి యొక్క రూపాన్ని చూసినా భయానికే భయం పుట్టించేంతటి ఉగ్ర రూపంగా ఉంటుంది. అదేవిధంగా భయాన్ని, వినాశనాన్ని కలిగించేటువంటి అసురుల యొక్క తలలను ఆమె మాలగా ధరిస్తుంటుంది. రుండమాల అంటారు. kali యొక్క వర్ణనలో అమ్మవారు కపాల మాల ధరిస్తూ ఉంటారు. అంటే రుండమాలని ధరిస్తూ ఉంటారు. మీరు భైరవుని యొక్క వర్ణనలో చూసుకున్నా అక్కడ కూడా భైరవుడు ఈ రుండమాలని ధరిస్తూ ఉంటాడు. అంటే ఎవరైతే ఈ యొక్క శాంతికి భంగం కలిగించేటువంటి వాళ్ళు, చైతన్య మార్గములో అవరోధంగా నిలబడేటువంటి రాక్షసులను, అసుర భావాలను, అసుర ప్రవృత్తులని కలిగి ఉన్నటువంటి వాటిని వారు ధరించి ఆరాధకుడికి శాంతిని, చైతన్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటారు.
దీనినే మనం సరళ భాషలలో స్తోత్రాలలో రకరకాలుగా వర్ణిస్తూ ఉంటారు. అమ్మవారు శత్రు సంహారం చేస్తుంది అని, నెగిటివ్ ఎనర్జీస్కి అధిష్టాన దేవత అయి ఉంటుంది అని, చీకటి శక్తులను తొలగించేటువంటి శక్తిగా ఉంటుంది అని రకరకాలుగా వర్ణిస్తుంటారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటనంటే, మనలో శాంతికి అవరోధాలుగా కొన్ని కొన్ని శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. వాటినే అసుర ప్రవృత్తి అని అంటూ ఉంటారు. ముఖ్యంగా తామసిక గుణాలు, రాజసిక గుణాలు సత్వగుణాలని అవరోధిస్తూ ఉంటాయి. ఈ శక్తులను అమ్మవారు విధ్వంసం చేస్తూ ఉంటారు. ఏ విధంగా అని అంటే, అమ్మవారు ప్రధానంగా మన యొక్క శ్వాసనే ఆసరాగా చేసుకుని ఈ శక్తి ప్రవహిస్తూ ఉంటుంది. శ్వాస ఎక్కడెక్కడ ప్రవహిస్తూ ఉంటుంది ప్రధానంగా అని అంటే, మూడు చక్రాలని ప్రధానంగా చేసుకుని ఉంటుంది. ఒకటి ఆజ్ఞాచక్రము, రెండవది విశుద్ధి చక్రము, మూడవది అనాహత చక్రము. అనాహత చక్రము అంటే హృదయ స్థానము, విశుద్ధి చక్రము అంటే గొంతు యొక్క స్థానము, మూడవది ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్య స్థానము. శ్వాసని మీరు గమనించారనుకోండి, మీరు ఏదైనా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు అది పాజిటివ్ వేలో కనుక ఉంటే శ్వాస చాలా సౌమ్యంగా, నిదానంగా, స్లోగా ఉంటుంది. అదే మీరు కంగారుగా పడుతూ నెగిటివ్ వేలో ఆలోచిస్తున్నారనుకోండి, మీ శ్వాస స్పీడ్ మారిపోతూ ఉంటుంది. ఇదే ప్రధానమైనటువంటి చిహ్నం. అమ్మవారు మీలో ఏ విధంగా ప్రవహిస్తూ ఉన్నారు? కాళరాత్రి శక్తి అని అంటే భయపడాల్సిన అంశం ఏమీ లేదు. ఎందుకు? మన ప్రవర్తనే కాళరాత్రి శక్తికి బీజం. మనం ఏ విధంగా శ్వాసిస్తున్నాము అన్నటువంటిదే, ఏమి శ్వాసిస్తున్నాము అన్నటువంటిదే కాళరాత్రి శక్తి యొక్క ఉనికిని తెలియజేస్తుంటుంది. ఇంకా మనం ఇంతకంటే ఎక్కువగా రకరకాలుగా ఆలోచించుకోవాల్సింది ఎక్కడెక్కడో ఏ స్తోత్రాలలోనో వెతకవలసిన అవసరం కూడా లేదు. మన శ్వాసయే ప్రమాణం, అంతకు మించిన ప్రమాణం మరొకటి ఉండదు. ఈ శ్వాస దేనితో ముడిపడి ఉంటుంది అని అంటే ఆలోచనలతో ముడిపడి ఉంటుంది. మనలో జరిగేటువంటి ఆలోచన తరంగ శక్తి ఏ విధంగా ఉంటుందో మన యొక్క నడవడిక, మన యొక్క శ్వాస గమనము కూడా ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఎక్కడ సజీవంగా ఉంటారు అని అంటే ఆలోచన ప్రవాహాలలోనూ శ్వాసలోనూ అమ్మవారు సజీవంగా ఉంటారు. అమ్మవారిని సత్వగుణముతో అంటే చైతన్యం వైపుగా, శాంతి వైపుగా ఎవరైతే ప్రయాణం చేస్తూ ఉపాసన చేస్తూ ఉంటారో ప్రప్రథమంగా అమ్మవారు తొలగించే మొట్టమొదటిది ఏమిటి అని అంటే భయము.
ఈ భయమే కదా సర్వ వినాశనాలకి కారణము, సర్వ అరిష్టాలకి కారణం ఈ భయమే కదా. నమకంలో కూడా రుద్రుడిని మొట్టమొదట మహోగ్ర రూపముగా వర్ణిస్తారు. నమస్తే మన్య ఉతతో ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అంటూ మహా ఉగ్ర స్వరూపమైనటువంటి రుద్రుడు ఇక బాణము వేయడానికి సిద్ధంగా ఉన్నాడా అన్నంత ఆవేశంలో ఉన్నటువంటి రుద్రుడిని కూల్ చేసుకుంటూ వచ్చేటువంటి విధానమే నమకము. అదేవిధంగా కాళీతత్వంలోనైనా కాళరాత్రి తత్వంలోనైనా ఏం చెప్పబడుతుంది అని అంటే, శ్వాసని ముందు శాంతపరుచుకో. ప్రాణాయామాన్ని పతంజలి మహర్షి ఎందుకు అంతగా ప్రత్యేకమైనటువంటి ప్రక్రియగా, ప్రాథమిక ప్రక్రియగా ఎందుకు ప్రతిపాదించారు అని అంటే, ఈ కాళరాత్రి శక్తిని ఛానలైజ్ చేయడానికి. ఈ కాళరాత్రి శక్తి ఛానలైజ్ అయిందనుకోండి, అంటే మన శ్వాస సమానంగా ఉంది అని అనుకోండి, ఉచ్ఛ్వాస నిశ్వాస సమానంగా ఉంది అని అనుకోండి, మనిషి తన గమనాన్ని తను ఎటునైనా మార్చుకోగలుగుతాడు. తన సంకల్పానుగుణంగా తన శక్తిని ఉపయోగించగలుగుతాడు. మానసిక శక్తి అయినా కావచ్చు, శారీరక శక్తి అయినా కావచ్చు, ఆధ్యాత్మిక శక్తి అయినా కావచ్చు. ఎటైనా కానీ ప్రయాణించాలి అని అంటే కాళరాత్రి శక్తి అంటే kali అంటే శ్వాస చాలా ప్రధానం. ధ్యానంలోకి అలాగ పారవస్యంలోకి ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఆలోచనలన్నీ కూడా క్రమంగా శాంతమవుతూ ఏకాగ్రత వైపు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు శ్వాస కూడా చాలా నిదానిస్తూ ఉంటుంది, చాలా తేలికగా అనిపిస్తూ ఉంటుంది. శ్వాసించడం ఎంత బాగుంది అన్నటువంటి మధురిమ ధ్యానము చేసేటువంటి వారికి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అమ్మవారు మహోగ్ర రూపము అనడానికి కారణం ఏమిటనంటే, మనము రకరకాల ఆలోచనలతో ఉన్నప్పుడు మీరు గమనించండి, మన శ్వాస ఎంత తీవ్రంగా ఉగ్రంగా శ్వాసిస్తూ ఉంటాం అనంటూ చాలా తీవ్రంగా శ్వాసిస్తూ ఉంటాం. అందుకనే అమ్మవారిని అంత ఉగ్ర రూపముగా చెప్పడం జరిగింది. అమ్మవారి యొక్క గమనాన్ని అంటే నడకని వర్ణించే విధానము, మీ శ్వాసని వర్ణించే విధానము ఇక్కడ మీకు చాలా క్లియర్గా సింక్రనైజ్ అవుతూ ఉంటుంది.
కాళరాత్రి దేవి యొక్క శక్తిని మేలుకొల్పడం అని అంటే ప్రధానంగా మీ శ్వాసని, ఆలోచన గమనాన్ని కేంద్రీకృతం చేయడమే. ఎప్పుడైతే ఈ విధంగా కేంద్రీకృతం చేస్తామో మనిషి తను అనుకున్న దిశ వైపుగా ప్రయాణించగలుగుతాడు. కాళీని కానీ కాళరాత్రిని కానీ ఆపగలిగేటువంటి శక్తి ఎవరికైనా ఉంది అని అంటే అది పరమేశ్వరునికి మాత్రమే, ఆయన మాత్రమే ఆపగలరు. ఏ విధంగా? చైతన్యం ద్వారా. సమస్త ఆలోచనలు ఎక్కడ శాంతిస్తాయి అని అంటే శివం. శివం దగ్గర, చైతన్యం దగ్గర తప్ప ఇంకెక్కడా కూడా ఇవి శాంతించవు. ప్రతి ప్రయాణము కూడా ఎక్కడ ఆగుతుంది అని అంటే చైతన్యం దగ్గరే ఆగుతుంది. అందుకనే పరమశివుడు తప్ప మరెవ్వరూ ఈ కాళరాత్రి లేదా kali, ఈ రెండు పర్యాయ పదాల కింద మీరు చూసుకోవచ్చు, రెండిటి యొక్క వర్ణన ఒకటే. అందుకని పరమేశ్వరుడు తప్ప ఈ ప్రవాహాన్ని ఆపగలిగేటువంటి సాహసం ఎవ్వరూ చెయ్యలేరు. ప్రత్యేకించి ఈ కాళరాత్రి శక్తి మన శరీరంలో యాక్టివ్ స్టేట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆలోచన ప్రవాహానికి సంబంధించిన ఎనర్జీ మనలో ఉత్సాహభరితంగా ఉంటుంది. దేనిని మనం సాధన చేస్తామో దానికి తగ్గట్లుగా ఆలోచన ప్రవాహం ఉంటుంది. సాధన విషయాలు అన్నీ కూడా ఒకే విధంగా ఉండవు. కొంతమంది శారీరక సాధన చేస్తే, కొంతమంది మానసిక సాధన చేస్తే, కొంతమందికి బుద్ధిని పదును పెట్టేటువంటి సాధనలు చేస్తారు. ఎవరు ఏ సాధనలు చేసినప్పటికీ కాళరాత్రి శక్తి వాళ్ళలో యాక్టివ్ స్టేట్లో ఉంటే వాళ్ళ సాధన సంపత్తి పెరుగుతూ ఉంటుంది. అందుకే కాళరాత్రిని శుభంకరి అని అంటారు. అమ్మవారికి మరొక పేరు శుభంకరి, శుభాలని ప్రసాదిస్తుంది. అమ్మవారికి అశుభం చేయడం తెలియదు. ఎవరైతే మిమ్మల్ని అడ్డుకుంటున్నారో, ఏ శక్తులైతే మిమ్మల్ని తొక్కేయాలని, పక్కకి నెట్టాలని, మీ యొక్క ఫోకస్ని చెదరగొట్టాలని ఏ శక్తులైతే ప్రబలంగా ప్రేరేపణ చేస్తూ ఉన్నాయో వాటిని అమ్మవారు తీసేస్తారు. ఇంకా మిగిలేదేముంది? శుభమే కదా. అట్లా అన్నమాట. కాబట్టి ఈ యొక్క శక్తిని, కాళరాత్రి శక్తిని మేల్కొల్పే బీజాక్షరం క్లీం. ఈ క్లీం అన్నటువంటి శక్తిని గతసారి కూడా మనకి వచ్చింది. ఇప్పుడు ఈ క్లీం శక్తి విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రము, హృదయ చక్రము అంటే అనాహత చక్రం, వీటిని ఆసరాగా చేసుకుని ఈ శృతి లయలలో ప్రాపర్ ప్రొనౌన్సియేషన్తో జపిస్తే క్లీం శబ్దము మన యొక్క ఇంటర్నల్ కరేజ్, భయమే లేనటువంటి విధానంగా ఈ ఎనర్జీ ప్రొటెక్షన్ పనిచేస్తూ ఉంటుందన్నమాట. ప్రధానంగా మానసిక దౌర్బల్యము అంటుంటారు కదా, వీటికి సంబంధించినటువంటి అబ్స్టగల్స్, ఈ యొక్క భావాలు, భావజాలాలు చాలా వరకు తొలగిపోతాయి. అదేవిధంగా Challenges ఏమైనా వచ్చినా ఇవి ఓవర్కమ్ చేసేటువంటి శక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది. ఎట్ the same time ఈ యొక్క కాళరాత్రి శక్తి మనలో నెగటివ్ స్టేట్లో ఉన్న క్లీం యొక్క బీజాక్షరము సంబంధిత చక్రాలకు ఉన్నటువంటి శబ్దాలని తప్పుగా ఉచ్చరించడం వలన ఆపోజిట్ వేలోనే మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఏ ఆలోచన కొలిక్కి రాదు, ప్రతిదానికి మనం భయపడుతూ ఉంటాం. ఆత్మన్యూనతా భావం అంటే మనల్ని మనమే చులకన చేసుకుంటూ ఉంటాం. ఈ విధమైనటువంటి భావాలు రావడం, ఆలోచనలు సరిగ్గా ప్రసరించక తలనొప్పి, గుండె దగ్గర నొప్పులు రావడం. చాలామంది దగ్గర ఈ యొక్క పదం మీరు వింటూ ఉంటారు చాలా కామన్గా. నేను మాట్లాడితే మామూలుగా ఉండదు, కానీ మాట్లాడను అంతే. ఎందుకు? నాకు ఈ కారణం ఉంది, నాకు ఆ కారణం, నేను అది చూసి నేను మాట్లాడలేదు, లేదంటే దుమ్ము దులిపేద్దు నేను అని అనుకుంటారు. వాళ్ళపై వాళ్ళకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, కానీ బయటికి చెప్పాలి అని అంటే మాట రాదు. ఒక్కరు ఇద్దరు ఉన్నప్పుడు చాలా స్పష్టంగా ధైర్యంగా మాట్లాడేస్తారు. క్లోజ్ సర్కిల్లో, కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు మాట్లాడేస్తారు. యాక్షన్ ప్లాన్స్ అని టకటకా చేసేస్తారు. నలుగురు ఉన్నారు లేదా ఒకరు వీళ్ళని గమనిస్తున్నారు అని అనుకున్నప్పుడు మాత్రం అస్సలు ఒక్క మాట కూడా బయటికి రాదు. ఒక తెలియని మొహమాటము, ఒక తెలియని ఆందోళనతో, భయంతో కూర్చుని పోతారు. ఒక పని వాళ్ళకి వచ్చినదే అయినా ఒకరు వీళ్ళని గమనిస్తున్నారు అనేసరికల్లా ఆ పనిలో తప్పులు చేయడము, కాన్ఫిడెంట్గా చేయలేకపోవడం, ఇవన్నీ కూడా కాళరాత్రి దేవి నెగిటివ్ స్టేట్లో ఉన్నప్పుడు వచ్చేటువంటి ఫలితాలు. అదేవిధంగా వీక్నెస్లు భయంకరంగా పెరిగిపోతుంటాయి. పదే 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 తనకి ఇది లేదు, నాకు ఇది లేదు, నాకు పలానాది ఉంటే బాగుండు, నాకు ఇది లేదు కాబట్టి నేను ఇలా చేయలేకపోతున్నాను, నాకు ఇలా లేదు, నాకు అలా లేదు అని చెప్పి లేదు అన్నటువంటి భావాలు, వీక్నెస్ని బాగా స్మరించుకుంటూ ఉంటారు. వాడికంటే ఉన్నాయి కాబట్టి చెల్లుతోంది, నాకు అవి లేవు కదా అని చెప్పి లేని దానిని గురించి, వీక్నెస్ల గురించి ఎక్కువగా ఆలోచనల ప్రవాహం చేస్తున్నారంటే అర్థం చేసుకోండి, కాళరాత్రి శక్తి లేదా kali శక్తి మీలో నెగిటివ్ స్టేట్లో ఉంది అని అర్థం. కొన్ని కొన్ని శక్తులు రా ఎనర్జీని ఇచ్చేస్తాయి, వాడుకోవడం చేతనవ్వాలి. ఈ యొక్క శక్తి, కాళరాత్రి శక్తి కూడా చాలా రా ఎనర్జీ అట్లా ఇచ్చేస్తుంది ఇంత ఎనర్జీ. దానిని ఉపయోగించుకోవడం చేతనవ్వాలి. దాని నుండి వచ్చేటువంటి పర్యవసానాలని తట్టుకుని ప్రాపర్ వేలో తీసుకెళ్ళగలగడం కూడా రావాలి. అందుకని మొదటగా 1, 3, 9 ఇలా మొదలు పెట్టుకుంటూ శక్తిని కేంద్రీకరించుకోగలుగుతున్నారు, దానిని సరైన దిశలో ప్రయోగించగలుగుతున్నారు అని అనుకున్నప్పుడు సంఖ్యను మెల్లగా పెంచుకోవడం మంచిది.
ప్రధానంగా ఈ కాళరాత్రి శక్తిని ఉపాసన చేసే వాళ్ళైనా కానీ, ఈ యొక్క క్లీం క్లీం అనుసంధిత మంత్రాలను జపించేటువంటి వాళ్ళు రాత్రి సమయంలోనే జపిస్తారు. అంటే సాయంత్రం సూర్యాస్తమయమైన తర్వాత మొదలుపెట్టుకుంటారు. ధ్యానము, భావన, ప్రాపర్ శృతి లయలో జపిస్తే క్లీం శబ్దం ఇంటర్నల్ కరేజ్, ప్రొటెక్షన్, ఎనర్జీ దివ్యశక్తిగా మారుతుంది. కాబట్టి కాళరాత్రి దేవి ఫియర్లెస్నెస్, కరేజ్, ప్రొటెక్షన్కి ప్రతిరూపం. బీజాక్షరం క్లీం. భావన లేకుండా ధ్యానం శూన్యం, ధ్యానం లేకుండా జపం శూన్యం. జపం, ధ్యానం, భావన కలిస్తే మనలో ఉన్నటువంటి ధైర్యము, శక్తి, ప్రొటెక్షన్ ప్రత్యక్షమవుతుంది. ఇదే కాళరాత్రి శక్తి ఇచ్చేటువంటి ఆశీర్వాదం. మనలో ఉన్న భయాలని, నెగిటివిటీస్ని, అడ్డంకులని ఓవర్కమ్ చేయడానికి దారి చూపుతుంది కాళరాత్రి దేవి. శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.